ఫస్ట్ రఫ్గా ఉన్నప్పుడు మనం ఫీల్ అయ్యేది ఏంటి అంటే ఇరిటేషన్, ఇచ్చింగ్, ర్యాషెస్, అన్కంఫర్టబుల్. ఇవే కదా ఫస్ట్ మనం ఫీల్ అయ్యేది. చాలా మంది ఎక్కువగా సఫర్ అయ్యేది కూడా దీనివల్ల. ఎందుకు అంటే plastic, made up of plastic. And ఇవాళ చూడండి శానిటరీ నాప్కిన్స్లో ఫ్రాగ్రెన్స్ బాగా వస్తుంది, అవునా? సో ఫ్రాగ్రెన్స్ రావాలి అంటే ఎంతో కెమికల్ అంటే టాక్సిక్ కెమికల్స్ని యూజ్ చేస్తున్నారు. దానివల్లనే చాలా భయంకరమైన మనకి కెమికల్స్ వల్లనే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే బ్యాక్టీరియా అండ్ క్యాన్సర్ లాంటి కంటెంట్స్ని ఎక్కువగా రావటం కోసం ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో జస్ట్ ఒక్కసారి వాటర్ బాటిల్ యూజ్ చేయొచ్చు, నాకు క్యాప్ కావాలి నాకు. సో మళ్ళీ మీరు వాటర్ ఫిల్ చేసుకున్న ఒకవేళ కావాలంటే ఇది ఒక క్యాప్. సో నెక్స్ట్ మనం చూడాల్సింది ఏంటంటే ఎంతవరకు లీకేజ్ ప్రొటెక్షన్ ఇస్తుంది మనం యూజ్ చేసే శానిటరీ నాప్కిన్. టెస్ట్ చేద్దామా మరి? రైట్. సో మీ ముందే ఇక్కడ ఏం చేస్తున్నాము, వన్ ఫుల్ క్యాప్ని మనం organic and biodegradable and cotton sanitary napkin మీద మనం వేస్తున్నాం. ఎంత అబ్జర్వేషన్ చేసుకుంటుంది అని. సో సేమ్ వాటర్ని మళ్ళీ మనము సో రెగ్యులర్గా యూజ్ చేసే ప్లాస్టిక్ శానిటరీ నాప్కిన్ కూడా వేస్తున్నాం. సో రెండింటి మీద టూ హ్యాండ్స్ మళ్ళీ పెట్టండి, గట్టిగా ప్రెస్ చేసి చూపించండి మీ ఫ్రెండ్స్కి. ప్రెస్ చేయండి, ఇది వెనక్కి అనుకోని ప్రెస్ చేయండి, బ్యాక్ సైడ్ కనుకో. ఎస్, ఇలా పెట్టు, హ్యాండ్ ఇలా పెట్టు, పామ్.
హ్యాండ్ ఇట్లా పెట్టంటుంది.
ఎస్, ఇది దీని మీద ఇంకొక హ్యాండ్ పెట్టు. Yes, so two hands friendship చూపించు. సో ఏం జరిగింది చెప్పు.
వాటర్ రావడం లేదు మ్యామ్.
సేమ్ టెస్ట్ చేయండి మీరు కూడా.
ఇది వాటర్ వస్తలేదు. ఇది వాటర్ రావడం లేదు.
సో అర్థమైందా? సో అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, మార్కెట్లో దొరికే ఒక క్వాలిటీ బ్రాండ్ కంప్లీట్గా కూడా లీకేజ్ ప్రొటెక్షన్ అనేది ఎక్కడ జరగట్లేదు. అంటే అబ్జర్వేషన్ అనేది ఎక్కడా కూడా ఉండట్లేదు. చూడండి, వన్ డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా ఉండట్లేదు, మొత్తం బయటకు వచ్చేసిందా చూడండి. మరి ఇక్కడ ఏం ఫీలింగ్ ఉంది? వెట్నెస్ ఫీలింగ్ అనిపించిందా? అవునా? సో కంప్లీట్గా కూడా ఈ వెట్నెస్ ఫీలింగ్తో ఎన్ని అవర్స్ ఉంటున్నాము అంటే మ్యాక్సిమం ఎంత అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటూనే ఉన్నాం.
టచ్ చేసి చూడమ్మా, టచ్ చేయి.
ప్యాడ్ చేంజ్ చేసుకున్నా కూడా వెట్నెస్ ఫీలింగ్ ఉంటుంది.